గత ఎన్నికల్లో ఎమ్మెల్యేలు చేసిన తప్పులు చేయకుండా ఓటుతో ప్రజలు ఇచ్చిన అధికారాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజా అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా ముందుకు సాగాలని నూతనంగా ఎన్నికైన ఎమ్మెల్యేలకు Puducherry ప్రభుత్వం ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao అన్నారు. దేశంలోనే రాష్ట్రంలోని ఎన్నికల ఫలితాల సందర్భంగా ఆయన స్కై విజన్తో మాట్లాడారు. గత ఎన్నికల్లో ఎమ్మెల్యేలు చేసిన తప్పులు చేయకుండా ఓటుతో ప్రజలు ఇచ్చిన అధికారాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజా అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా ముందుకు సాగాలని నూతనంగా ఎన్నికైన ఎమ్మెల్యేలకు Puducherry ప్రభుత్వం ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao అన్నారు. దేశంలోనే రాష్ట్రంలోని ఎన్నికల ఫలితాల సందర్భంగా ఆయన స్కై విజన్తో మాట్లాడారు.
ఎలక్షన్స్ జరిగాయి. ముఖ్యంగా బీజేపీకి సంబంధించిన ప్రధానమంత్రి మోడీ గారు పది సంవత్సరాలు పరిపాలన చేసి మరలా మూడోసారి ప్రధానమంత్రిగా అయ్యే అవకాశాన్ని భారత ప్రజలు అందించున్నారు. వారు కూడా ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయి లోటుపాట్లు ఈ భారతదేశంలో ఉండే పేద వర్గాలకి, అలాగే యువతకి, అలాగే ఇండస్ట్రీస్ కూడా వారిని ఏ విధంగా ఇంకా కోరుకున్న విధంగా ఏ విధంగా చేయాలో ఆలోచన చేసుకుని ఈ రాబోయే టర్మ్లో పరిపాలన చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అలాగే ముఖ్యంగా Andhra Pradesh లో అనేకమైన ప్రజలకి, పేద ప్రజలకి స్కీమ్స్ అన్నీ కూడా ఎక్కువగా అందినా కానీ పరిపాలనలో అక్కడుండే ప్రజాప్రతినిధులు అవ్వచ్చు, వారందరూ కూడా ప్రజలతోటి మాట్లాడే విధానం కానీ ఇందులో ఈరోజు చూసినట్టయితే ఎవరైతే ఈ ఐదు సంవత్సరాల్లో డిబేట్లో అవ్వచ్చు, అసెంబ్లీలో అవ్వచ్చు, అలాగే బయట బయట అవ్వచ్చు, ఓడిపోయిన వారిని ఒక చులకనగా చూసి మాట్లాడడం కానీ, అలాగే అసెంబ్లీలో మాట్లాడినప్పుడు కానీ బయట మాట్లాడినప్పుడు కానీ చూస్తే ఆ ప్రజలు అటువంటి వాళ్ళందరికీ కూడా ఒక గుణపాఠంలాగే చెప్పి ఉన్నారు. దయచేసి గెలిచిన ఎమ్మెల్యేలారా, అలాగే ఎంపీలారా, వారు చేసిన తప్పులు మీరు చేయకండి, ప్రజల కోసం ఉండండి. ఇప్పటికే మీరు మీ ఆస్తులు అమ్ముకుని పార్టీ సహకారంతో, మీ స్నేహితుల సహకారంతో అందరూ కూడా కోట్లాది రూపాయల్ని మీ సేవతో కొంతమంది సేవ చేసి కూడా ఆ విధమైన పని చేయవలసిన అవసరం వచ్చింది. దయచేసి ఈ డబ్బు రాజకీయాలకి, అలాగే రాబోయే రోజుల్లో ఎటువంటి రౌడీజం చేసిన వాళ్ళు కొంతమంది రౌడీజాలు కానీ కనీసం స్వతంత్రం లేకుండా ఒక ఊర్లో ఒక ఫ్లెక్స్ కట్టాలని అంటే వాళ్ళ అనుమతి కావాల్సి వచ్చేది. ఒక మీటింగ్ కావాలని అంటే అక్కడ వారి అనుమతి కావాల్సి వచ్చేది. వారి ప్రాపర్టీ కింద వాళ్ళ డాక్యుమెంటు ఏదో రిజిస్ట్రేషన్, ప్రజలు రిజిస్ట్రేషన్ చేసి ప్రాణం ఉన్నంత వరకు కూడా వాళ్ళకి ఎమ్మెల్యేలుగా ఇచ్చేసినట్టుగా భావించి చేశారు చిత్తు చిత్తుగా. ఈరోజు అటువంటి వాళ్ళందరూ కూడా గెలిచినప్పుడేమో ఆ వేవులో గెలవడం, ఓడిపోతే యాభై వేలు పైబడి ఓడిపోవడం. దయచేసి అటువంటి వ్యక్తులు అలాగే మిగతా వాళ్ళు నాలుగు దృష్టిలో పెట్టుకుని మీరు అటువంటి గెలిచిన వాళ్ళు మీరు అటుగా అటువంటిగా ఉండకూడదని చెప్పేసి ఒక సీనియర్ వ్యక్తిగా మీకు అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాను.